Praise Lord. సమయాన్ని ఇచ్చిన దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, అలాగే మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఈనాటి అంశాన్ని మనం చూసుకున్నట్లయితే, నీ సమస్యలు అనే ఓడను లంగరుతో ఆపుము. నీ సమస్య అనే ఓడను లంగరుతో ఆపుము. ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె నుండి తెరలోపల ప్రవేశించుచూ ఉంటున్నది. కనుకనే పౌలు అంటున్నాడు కదా, అతని తోటి ప్రయాణికులు రోమాకు దారిలో పోవుచున్నప్పుడు సముద్రములో బహు తీవ్రమైనటువంటి తుఫానులు అల్లజడులను మరి ఎదుర్కొనుచూ ఉండిరి. వారు సముద్రంలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు బహు తుఫానులు వారు ఎదుర్కొన్నప్పుడు అక్కడ దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. గాలి తుఫానులు మన కుటుంబంలో కూడా అటు ఎటు మనల్ని ఎంతో ఇదిగా అల్లకల్లోలము చేస్తున్నప్పుడు లంగర్ అనే దేవుడు మనకు తోడై ఉంటున్నాడు. అది తుఫానుకు కొట్టుకొనుచూ ఉన్నప్పుడు అటు ఇటు దానిని లంగర్లతో ఆపివేసేవారిగా ఉండాలి. కనుక దేవుడు అంటున్నాడు కదా, 14వ రాత్రి వచ్చినది, వారు ప్రయాణించుచు ఆంధ్రియ సముద్రములో ఇటు అటు కొట్టుకొని పోవుచుండగా అర్ధరాత్రి వేళ మరి ఓడవారు ఏదో ఒక దేశము దగ్గర పడుచున్నది అని ఊహించుకున్నారు. ఎక్కడో ఒక చోట పడిపోవచ్చున్నది, అటు ఇటు ఊగిసలాడుతూ ఉంటున్నది. కనుక ఆ ఓడను నాలుగు దిక్కుల లంగరు వేసి దానిని ఆపేవారిగా ఉన్నారు, ఆపి ఉన్నారు. కనుకనే ఈ తుఫానులు, ఈ అలలు వంటివి మన జీవితంలో చుట్టుముట్టినప్పుడు ఎలాంటి సమస్యలు ఎదుర్కోవాలనో, ఎలాంటి సమస్యలు తలెత్తుతూ ఉంటున్నాయో మనకు తెలియకనే మరి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనకు ప్రభువు అనే లంగరు ఆయన మనతో ఉన్నాడు కనుకనే మనము నిలబడి ఉంటున్నాం.
దాగి ఉన్న రాళ్లను ఢీకొట్టును. ఆ యొక్క సముద్రంలో ఓడ రాళ్లను ఢీకొట్టును, ప్రమాదమును ఉన్నది. ప్రమాద అవస్థలో ఉన్నారు, రాళ్లను ఢీకొట్టుచూ ఉంటున్నది. మన జీవిత నావ ఎన్నో ఒడిదుడుకులలో ప్రయాణిస్తూ ఉంటున్నది. అది రాళ్ళు కావచ్చు, తుప్పలు కావచ్చు, ఈ యొక్క రాతి బండలు కావచ్చు, వాటన్నిటినీ సరిచేసుకునుచూ వెళ్ళడమే ఉంటూ ఉన్నది. కానీ దేవుడు అన్నట్లు నీ మార్గములను నేను సరళము చేసేదను. దేవుడు మన మార్గములను సరళము చేయనప్పుడు పౌలుకు కూడా అదే సంభవించినది. అందుకే దేవుడు అంటున్నాడు కదా, ఓడను స్థిరముగా ఉంచుటకు అమరులో నుండి 4 లంగర్లను వేసి, అమరులో ఉండు 4 లంగర్లను వేసి ఉన్నారు కదలకుండా. మనము కూడా అనేకమైనటువంటి మన జీవిత ఒడుదుడుకు నావలో లంగరు వేసే దేవుడై ఉంటున్నాడు. చాలా మంది మనశ్శాంతితో ఉండలేరు. అనేక సాతాను శోధనలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అందుకనే ప్రభు అంటున్నాడు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుడి, మీరు భయపడకుడి, జడియకుడి. కొన్ని పర్యాయములు వెలుపల నుండి లోపల నుండి శత్రువులు తీవ్రముగా బయట నుంచి కావచ్చు, కుటుంబం నుంచి కావచ్చు, అనేక తీవ్రములు సమస్యలను ఎదుర్కొనుచు ఉండొచ్చు. అలాంటి వాటికి మార్గము సరళము చేసే దేవుడై ఉంటున్నాడు. కనుకనే నీ శోధనలను మన జీవితంలో ఎదుర్కోవాల్సి ఉంటున్నది. అలాంటి పరిస్థితిలో యేసు ప్రభువే మనకు నిజమైనటువంటి ఆయన తోడుగా ఉంటున్నాడు. ఆయన విడువడు, ఎడబాయడు. ఎప్పటికీ నిన్ను స్థిరముగా నిలబెట్టే దేవుడై ఉంటున్నాడు. నిన్ను ఎప్పటికీ నేను విడువను, ఎడబాయను.
అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మీ విశ్వాసములో మీరు సడలించక విశ్వాసముతో ముందుకి కొనసాగమని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రభువా, నీవే నాకు లంగరు, నీవే నాకు లంగరు అయిన అతి కష్టమైన పరిస్థితిలో మనకు ఆయనే దిక్కు. పడవ మునిగిపోతుంది ఓడన్నప్పుడు దానికి లంగరు ఎంతో అవసరమై ఉంటున్నది. అలాగనే దేవుడు మనకి ఎంతో అవసరమై ఉంటున్నాడు. ప్రతి సమస్యను తుడిచివేయుటకు, ప్రతి బాధను తొలగించుటకు, ప్రతి కన్నీటిని తుడిచివేయుటకు ఆయన మనకి ఎంతో అవసరమై ఉంటున్నాడు. చాలా మంది గుర్తించరు, అరే నాకే శ్రమలు, నాకే బాధలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, అంతకు మించి పెద్ద ఉపద్రవమే వస్తూ ఉంటున్నాయి. వాటిని ఎదుర్కోవాలన్న అన్నప్పుడు మనకు ప్రభువు మార్గం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనంలో, నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించెదను, నిశ్చయముగా ఆశీర్వదించెదను, మెలితేలో సువార్త ప్రకటింపజేయుటకు పౌలును ప్రభువు వాడుకున్నాడు. మెలితేలో సువార్త ప్రకటించుటకు పౌలును వాడుకున్నాడు దేవుడు. ఎలా వాడుకున్నాడు? సముద్ర ప్రయాణము నుండి బయలుదేరుచు అనేక రీతులుగా ఒడిదుడుకుల మధ్యలో, శ్రమల మధ్యలో ఆయన ప్రయాణించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. తుఫాను ద్వారా ఆయనను తీసుకొని వెళ్ళాను. తుఫాను ద్వారా తీసుకెళ్ళినాడు. ఎన్ని ఆందోళన భయాల్లో ఆయనను సువార్త సేవకు నడిపించినాడు. కనుకనే మెలితేలో నున్న ప్రజలు సువార్తను విని ఉండలేదు. వారు ఎప్పుడు సువార్తను విని ఉండలేదు. అటువంటి వారి మధ్యకి పౌలును నడిపించినాడు. తోమాను ఏ విధముగా తమిళనాడు పంపించినాడో ప్రభువు, నేను వెళ్ళను ప్రభువు అక్కడికి అన్నా కూడా ప్రభువు అంత దూరం పంపించినాడు ఓడ ప్రయాణము. కనుక దేవుడు పంపించిన చోట నువ్వు సువార్తను ప్రకటించే వారిగా ఉండాలి. అక్కడ ఆపద కలగవచ్చు, మరణము కావచ్చు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఆయన పంపిన చోటికి ఆయన సువార్తను ప్రకటించాలి. అప్పుడే నీకు సువార్త అనేది అనేక చోట్లకు విస్తరిస్తూ ఉంటున్నది. ఈనాటి ప్రజలు సువార్తను చేత పట్టుకొని అనేక చోట్లను సువార్త సేవ చేస్తూ అనేకులు తెలియనటువంటి ప్రజలకును ఆయన వాక్యమును విత్తుతూ ఉంటున్నారు. అలాగనే మెలితీలో ప్రజలు సువార్త సేవ ఎన్నడూ ఎరగరు. అలాంటి వారి మధ్యకి పౌలును మరి పంపించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం సువార్తకు. పౌలు బోధ విని అక్కడ అనేకులు విశ్వసించిరి. పౌలు బోధ, ఆయన మాటలు విని అనేకులు రక్షింపబడినారు, అనేకులు మారు మనసు పొందినారు. మరి అక్కడ ఎన్ని ఆత్మలను సంపాదించి ఉండొచ్చు పౌలు. ఆయన ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. సముద్ర ప్రయాణములో ఒడిదుడుకులలో లంగరు వేసి ఓడను నిలిపి మరి వారు ఆ ప్రయాణము గుండా సురక్షితంగా వచ్చి సువార్తను ప్రకటించినారు. ఇప్పుడు కూడా చాలా మంది అక్కడక్కడ సువార్తకు వెళుతూ ఉంటారు, కానీ ఆటంకపరచకుడి. కనుక అనేకులు విశ్వసించిరి, బలపడిరి, విశ్వాసముతో ముందుకు సాగిరి. కనుక క్రొత్తవి మరి పాతవి గతించెను, క్రొత్తవి నూతనమాయను. పాత జీవితంలో జీవిస్తున్నటువంటి ప్రజలను పౌలు నూతనముగా మార్చివేసినాడు. మారు మనసు పొందుకుని దేవుడు ఆయన ఇష్టము ఎక్కడెక్కడో సువార్త ఎక్కడెక్కడో ఆయన వాక్యమును తెలుపుటకు అక్కడ బయలుదేరుటకు ఆయనే నిన్ను నడిపిస్తూ ఉంటాడు.
ఒక్కొక్కసారి కాళ్లకు చెప్పులుండవు, తినడానికి ఆహారం ఉండదు, నీరుండదు. అయినప్పటికీ కష్టాలైనా బాధలైనా ఎదుర్కొనుచు దేవుడు ఉన్నాడని విశ్వసించుచు ఆయన సువార్తను విత్తేవారు అనేక మందిని మనం చూస్తూ ఉంటున్నాం. కనుక అలనాటి దినాలలో ఎన్నో కష్టాలు పడినారు, బాధలు భరించినారు. తోమా కూడా అదే పరిస్థితిలో బాధలు అనుభవించినాడు. ఎన్నో రీతులుగా తోమా హతసాక్షి కూడా అయి ఉన్నాడు. అలాంటి కాలంలో సువార్తను ఎంతో బలముగా చేతపట్టుకొని అనేక దేశాలను సువార్త ప్రకటించిన మహానుభావులు ఎందరో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో పిల్లలను పోగొట్టుకున్నవారు, ఎన్నో నష్టపోయిన వారు, అయినా వారిని దేవుడు ఆశీర్వదించినాడు, బలపరిచినాడు. కనుక వారు రోమాకు బయలుదేరి పోవుచున్నప్పుడు పౌలుకును అతనితోనున్న వారికిని కావలసినటువంటి వస్తువులను సమృద్ధిగా ఇచ్చినారు. పౌలుకును అతనితోనున్న వారికిని కావలసిన వస్తువులు సమృద్ధిగా వారికి దయచేసినారు. చూడండి, దేవుడు ఏ రీతిగా ఏ విధముగా ఆశీర్వదిస్తాడో, ఆయన సహాయకుడుగా ఉంటాడు, ఆయన నిన్ను భద్రపరిచేవాడుగా ఉంటాడు, నీ త్రోవలు సరళము చేసే ఆయనగా ఉంటాడు. ఎన్నో ఎన్నో కార్యాలు ఆయన మీ పట్ల జరిగించే దేవుడై ఉంటున్నాడు. అందు నిమిత్తమే అనేకులు ఆయనకు సమృద్ధిని దయచేసినారు. అలాగున దేవుడు మన జీవితంలో వచ్చు తుఫానులను వాడుకొని మనలను అధికముగా విస్తరింపజేస్తాడు. మనలో వచ్చే తుఫానులను, అంటే పౌలుకు వచ్చినటువంటి తుఫానుల వలన, కష్టాల వలన ఆయనను సమృద్ధిగా ఆశీర్వదించినాడు. ఎంతో పెద్ద మందిరాన్ని కట్టించినాడు, ఎంతో ఆశీర్వాదాలను దయచేసినాడు.
కనుక నువ్వు కష్టంలో ఉన్నా, బాధలో ఉన్నానని బాధపడకు. నిన్ను ఆశీర్వదించేది దేవుడై ఉంటున్నాడు. అందుకనే ప్రభు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు, మనలను అధికముగా విస్తరింపజేయి ఆశీర్వాదములోనికి నడిపించును ఆయన. నువ్వు ఎంత వెనక కష్టపడుతున్నావో, నువ్వు ఆయన కొరకు ఎంత సువార్తను చేస్తున్నావో, ప్రకటిస్తున్నావో, అనేక ఆత్మలను రక్షిస్తూ ఉంటున్నావో, నీకు దేవుడు అనేక ఆశీర్వాదములను దయచేయను అని ప్రభు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక నిన్ను ఆశీర్వాద పదములోకి నడిపిస్తాడు. నిన్ను ప్రతి విషయంలో నీ కాపుదలగా ఆయన ఉండే దేవుడు అయి ఉంటున్నాడు. నువ్వు సమస్యలు బాధలకు భయపడకము, నేను నీకు తోడుగా నేను ఉన్నాను. దేవుడనే లంగరు ఆయన కట్టుదిట్టము చేసే దేవుడై అంటున్నాడు. సమస్యల్లో అపాయంలో నిన్ను కదలకుండా ఆపు దేవుడై అంటున్నాడు. అందుకనే లంగరేసినావా అనే పాట కూడా మనము చూస్తూ ఉంటున్నాం. ఎన్నో దిశలలో, ఎన్నో కార్యాలలో ఎంతో మంది సేవకులు ప్రాణాలు కోల్పోయినటువంటి జనాంగాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు విడిచిపెట్టడు, అనేకులను ఆశీర్వదిస్తూ ఉంటాడు. అలాంటి కృప దేవుడు ప్రతి వ్యక్తికి దయచేసే దేవుడు అయి ఉంటున్నాడు. శ్రమ లేని కుటుంబం లేదు, బాధ లేని కుటుంబం లేదు. అనేకమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటున్నారు. మనము ఆత్మీయతతో సంపూర్ణముగా సాగిపోయే వారిమిగా ఉండాలి. ఆత్మీయంగా సంపూర్ణంగా నువ్వు సాగిపోయే వారిగా ఉండాలి. ఆగిపోకు. దేవుడు మాట్లాడే దేవుడు. నీకు సమస్య ఎవరు సృష్టిస్తున్నారో అటువంటి వారిని దేవుడు పడగొడుతూ మాట్లాడుతూ నీకున్న అడ్డు ఆటంకములను తొలగించే దేవుడు అంటున్నాడు. ఆయనకు కావలసినది అనేకులకి అనేక ఆత్మలను నడిపించుటకే నిన్ను ఏర్పాటు చేసుకొని అంటున్నాడు. అలాంటప్పుడు నువ్వు దేవుని మీద ఆధారపడు.
ఎన్నో మనలను వెంటాడుతూ ఉంటాయి, ఎన్నో సమస్యలు. నీ జీవితమును నడిపించే నీ నావనే, నీ జీవితాన్ని నడిపించేది నీ నావ. నీ జీవితాన్ని నువ్వు కట్టలేవు, నడిపించుకోలేవు. చాలా మంది అమాయకులు ఉంటూ ఉన్నారు, భరించలేక, వారి కుటుంబాలను నడిపించుకోలేక, అప్పుల బాధలు కూరుకుపోతూ, సమాధానము లేక తన కుటుంబాన్ని నడిపించలేనప్పుడు మనము ఇతరులను ఏ విధముగా నడిపించగలం? నువ్వు ధైర్యముగా ఉంటేనే ఇతరులను నడిపించగలవు. అందుకనే ప్రభు అంటున్నాడు, నీ నావనే మరి ప్రమాదంలో ఉన్నప్పుడు, నీ కుటుంబ జీవిత నావ ప్రమాదంలో ఉన్నప్పుడు దేవుడు లంగరు వేసి నిలబెట్టే దేవుడై అంటున్నాడు. నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని నువ్వు పోషించలేవు, నడిపించలేవు. నీ నావ అనే జీవితాన్ని దేవుడు నడిపిస్తూ ఉంటున్నాడు. ఏ సమయంలో ఏది అవసరమై ఉంటున్నదో, ఏ అక్కర ఏది అవసరంలో ఉన్నావో, అలాంటప్పుడు దేవుడు నీ నావ అనే జీవితాన్ని దేవుడు నడిపిస్తూ ఉంటున్నాడు. ఈ యొక్క ప్రపంచాన్ని, సృష్టిని దేవుడు ఏ విధంగా నడిపిస్తూ ఉంటున్నాడో ఆ రీతిగా నీ జీవితాన్ని కూడా దేవుడు నడిపిస్తూ ఉంటున్నాడు. మరి నీ నావ ప్రమాదంలో ఉన్నదా? నీ నావ ప్రమాదంలో ఉన్నదా? దేవుడు లంగరుతో నీ నావను పైకి లేవనెత్తే దేవుడై ఉంటున్నాడు. నీ నావకు అపాయము కలగకుండా నీ నావనే జీవితాన్ని దేవుడు స్థిరపరిచి బలపరిచే దేవుడై ఉంటున్నాడు. భయపడకు అని అభయమిస్తూ ఉంటున్నాడు. ప్రతి విషయంలో దేవుని నమ్మిన ప్రతి ఒక్క బిడ్డ ప్రతి సమస్యలు, బాధలకు భయపడక ముందుకు కొనసాగి పోయేవారిగా ఉన్నారు. నువ్వు సాగిపో, ఆగిపోకు. అందునిమిత్తములే లంగరి వేసి ఆపివేయగలడు, సమస్యలు ఆపి వేసేది. నీ కుటుంబ సమస్యలను ఆయన ఆపివేస్తాడు.
నీ నావని నడిపిస్తాడు. నీ చేత కాదు, నీ కుటుంబాన్ని కట్టుకోవడం నీ చేత కాదు. ఏ విధముగా చేతనవుతుంది? నువ్వు దేవునిలో ఉన్నప్పుడే, నీకు జ్ఞానము కలిగినప్పుడే, నువ్వు దేవుని జ్ఞానము పొందుకున్నప్పుడే నీ కుటుంబాన్ని నువ్వు నడిపించగలుగుతావు. అలాంటిది లేక నీ కుటుంబాన్ని నువ్వు సరిచేసుకోలేక వెనకపడిపోతూ, సమస్యల్లో కూరుకొని పోతూ, ఊబిలో పడిపోతున్న నీ జీవితాన్ని లంగరేసి ఆయన పైకి లాగనెత్తే దేవుడై ఉంటున్నాడు. ప్రతి విషయంలోనూ సమాధానముగా ఉండుడి. మరి ప్రతి దానిలో దేవునికి వినయముగా తగ్గించుకొని ఉండుడి. దేవుడు మాట్లాడే దేవుడు, నీ ప్రార్థన ఆలకించే దేవుడు, నీ సమస్యలను తుడిచివేసే దేవుడు అయి ఉంటున్నాడు. కనుకనే ప్రతి విషయంలో బాధపడకుడి. లంగర్ అనే మన ప్రభువు మనకు తోడై ఉంటుండగా ప్రతి విషయంలో అడ్డు ఆటంకాలను అణిచివేసే దేవుడై ఉంటున్నాడు. లోకములో జరిగే సమస్యలను దేవుడు పరిష్కరించే దేవుడై ఉన్నాడు. కనుక ప్రతి విషయంలోనూ నువ్వు దేవునితో సావాసము చేయు. అందు నిమిత్తమే ప్రభువుతో పౌలు ఉన్నాడు. మొదట దేవునికి వ్యతిరేకముగా లేచినాడు. తరువాత దేవుడు దెబ్బ కొట్టినప్పుడే దేవుడు మరలా మార్పు చెంది సౌలుగా మారి మరి సువార్త అనే సేవను పట్టుకొని ఎన్నో చోట్ల తిరిగి ఆయన సువార్తను ప్రకటించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే ఉన్నత స్థాయిలో ఒక రాజుగా ఆయనను ఆశీర్వదించినాడు, నిలబెట్టుకున్నాడు. కనుక ప్రతి విషయంలో మిమ్మల్ని కూడా దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వదిస్తూ మిమ్మల్ని నిలబెట్టే దేవుడు ఆయనే అయి ఉంటున్నాడు. కనుక ధైర్యముతో ముందుకు కొనసాగిపోదుము. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, సర్వము నీదై ఉంటున్నది కనుక నా ప్రభువ, మా జీవితం అనే నావ మేము నడిపించలేనప్పుడు నా ప్రభువ, మా జీవితం అనే నావని నువ్వు నడిపిస్తూ నా తండ్రి మమ్మల్ని ముందుకు కొనసాగిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువ. ప్రతి కుటుంబంలో ఎన్నో సమస్యలు, బాధలు నా ప్రభువ, ఆ నావతో నా ప్రభువ ఆ కుటుంబం అనే జీవితము అనే నావతో నడిపించలేక మరి ఎంతో మంది పడిపోయే స్థితిలో ఉంటుండగా నా ప్రభువ నువ్వు లేవనెత్తే దేవుడివి, నా ప్రభువ నడిపించే దేవుడివి, సమాధానం ఇచ్చే దేవుడివి, నా ప్రభువ కృంగిపోయిన వారిని లేవనెత్తే ప్రభుడివి. కనుక ప్రతి విషయంలోనూ నీ ధైర్యం చొప్పున మేము ముందుకు కొనసాగునట్లు, నీ సేవలో ఇంకా బలపడినట్లు, నీ సేవలో కొనసాగి అనేకమైన సమస్యలు ఎదురొచ్చినప్పటికీ నీ ప్రభువ వాటిని తొలగించుకొనుచు ముందుకు వెళ్ళే భాగ్యాన్ని మాకు దయచేస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రములు. ప్రతి ఒక్క బిడ్డను నా ప్రభువ జ్ఞాపకం చేసుకో. వారు వారి జీవితంలో నా ప్రభువ వారికి కావలసినటువంటి సహాయమును, శక్తిని, బలమును, ఆయుర ఆరోగ్యములను వారికి దయచేసి ప్రభువ వారిని నీ యొక్క కాపుదలలో భద్రపరచమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి ఒక్క బిడ్డ నా ప్రభువ అనేక రీతులుగా ఉద్యోగాలలో నా ప్రభువ, వివాహ విషయంలో నా ప్రభువ, కాన్పు విషయంలో ప్రతి వారు ప్రత్యేకమైన ప్రతి విషయంలో కూడా ఉంటూ ఉంటుండగా అటు వారిని అందరినీ కూడా కాపాడండి ప్రభువ. తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డలను నా ప్రభువ, ఆహారం లేని బిడ్డలను నా ప్రభువ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. మా తండ్రి ఇంకా ఇంకా నా ప్రభువ ఎన్నో రీతులుగా ఎన్నో ఆత్మలు రక్షింపబడినట్లు నిన్ను తెలుసుకొని నా ప్రభువ ప్రతి ఒక్కరు కూడా ముందుకు కొనసాగి నీ ఆత్మీయ దీవెనలు పొందుకొనులాగున సహాయము చేసి నీ కృపను మెండైన దీవెనలు కుమ్మరించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో ఉన్నటువంటి వాక్యము ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని, లైక్ చేసుకోమని, ఇతరులకు షేర్ అందులాగున ప్రతి ఒక్కరును మరి సబ్స్క్రైబ్ చేసుకోమని మరొకసారి మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఆమేన్.